Cauliflower కూర ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేస్తే చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పోపేసుకోవాలి. ముందర నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవి దోరగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కాలీఫ్లవర్ తరిగింది వేసుకోవాలి. దీని క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలి, మిగతావన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇందులో నేను తీసుకునే ఇతర కూరలు బీన్స్, బఠానీ, ఉల్లిపాయ, ఆలుగడ్డ, క్యారెట్, టమాటా ఇవన్నీ ఒక్కొక్కటే తీసుకున్నాను. చాలా కొంచెం తీసుకున్నాను అనమాట, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేస్తే దీనికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసేసి ఒకసారి కలిపెట్టేసి మూత పెట్టేసేయాలి. ఈ కాలీఫ్లవర్లో ఇతర కూరల్లో కూడా చాలా నీళ్ళు ఉంటాయి కదా, దాంతో అది బాగా మగ్గిపోతుంది. చివరిగా పచ్చిమిరపకాయలు నూనెలో వేయించుకుని అవి మనము కలిపేసేస్తే కూర రెడీ అయిపోయింది. నేను చివరిగా ఎందుకు వేసానంటే పిల్లలు కారం తినరు కాబట్టి ఈ విధంగా విడిగా వేయించుకోవాలి. వేయించుకుని వాళ్ళు కొంచెం పక్కకు తీసేసి పెట్టేసి అవి వేసేసుకుని కొత్తిమీర సన్నగా తరుక్కుని గార్నిష్ చేసుకుంటే కాలీఫ్లవర్ కూర రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే మీరు ట్రై చేయండి. Thanks for watching.